దేశ అభివృద్ధి కేవలం ప్రధాని నరేంద్ర మోదీతోనే సాధ్యం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీజేపీ కార్యాలయంలో అర్బన్ అధ్యక్షుడు పైండ్ల రాజేష్ అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకుడు కర్రా శ్రీనివాసరెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, వికసిత్ భారత్ యొక్క అమృతకాలం పదకొండు సంవత్సరాల పరిపాలన, పేదల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పార్టీ శ్రేణులకు పిలుపునిస్తూ, ఈ పదకొండు సంవత్సరాలు ప్రజల సంక్షేమం కోసం మోడీ ప్రవేశపెట్టిన పథకాలను గడప గడపకు తీసుకువెళ్లి ప్రజలను చైతన్యపరచడంతో తన వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు అర్బన్ ప్రధాన కార్యదర్శి పప్పుశెట్టి సంతోష్, బీజేపీ నాయకులు విజయ్ కుమార్, యాకన్న, భరత్, శేఖర్, రాజకుమార్, భాస్కర్ నాయక్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ.
కంప్లీట్ చేసుకున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి పరిపాలన ఆధ్వర్యంలో వికసిత్ భారత్ పేరు మీద ఈరోజు పదకొండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని అమృత భారత్ కింద ఈరోజు ఈ తొర్రూరు మండలంలో మండల స్థాయి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మండలంలో ముఖ్యంగా చర్చ జరిగింది ఏంటంటే, గత పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి పనితీరు కావచ్చు, దేశ అభివృద్ధి కావచ్చు, దేశం ఎలా ముందుకు పోతుందనే విషయాన్ని క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని రేపు రేపటి నుండి తొర్రూరులో ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి బూత్ స్థాయిలో కూడా మా కార్యకర్తలు వినియోగించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మాకన్నా భారత బీజేపీ కన్నా ముందు భారతదేశాన్ని పరిపాలించిన ఒక నీచమైన పార్టీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ దేశాన్ని ఎంత విచ్చలవి చేసిందో, ఎంత దేశాన్ని ఎంత నాశనం చేసిందో ఇవాళ ప్రజలకు అర్థమవుతుంది. ఒకప్పుడున్న జీడిపి రేట్ ఏంటి, ఇవాళ ఉన్న జీడిపి రేట్ ఏంటి, ఒకప్పుడున్న డెవలప్మెంట్లు ఏంటి, ఇప్పుడున్న డెవలప్మెంట్ ఏంటి, ప్రజలు యావత్ తెలంగాణ ప్రజలు, అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్క రాష్ట్రంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కావచ్చు, లడక్ నుంచి మేఘాలయ వరకు కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు భారతీయ జనతా పార్టీ పరిపాలన, నరేంద్ర మోడీ గారి పాలించే పద్ధతిని ఆస్వాదిస్తున్నారు. అదే అదేవిధంగా మన తెలంగాణకు వచ్చేవరకు గత ఎలక్షన్లలో ఏదైతే హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు హామీలు ఫోర్ ట్వంటీ స్కీమ్ల కింద తెలంగాణ ప్రజలను లూటీ చేసి, తెలంగాణ ప్రజలను మోసం చేసి, ఒక బ ఏదైతే ప్రజలను ఒక ఇబ్బందికరంగా హామీలు ఇచ్చి, సాధ్యంగానే హామీలు ఇచ్చి మళ్ళీ ఈరోజు ప్రజలను మోసం చేస్తుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ. దాని మీద కూడా బీజేపీ ఒక స్ట్రాటజీగా మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఆ విషయాలు కూడా క్లుప్తంగా చర్చ చేయగలిగింది. రేపటి నుండి రాబోయే రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెలంగాణలో బీజేపీ పార్టీ ఉద్రిక్తంగా వాళ్ళ మీద వాళ్ళు ఇచ్చిన హామీలను సాధ్యం చేసే వరకు పోరాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గ్రామాలలో డబుల్ బెడ్రూమ్లు ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకు మాత్రం ఇచ్చుకుంటున్నారు. డబుల్ బెడ్రూమ్ ఎవరు అర్హులైతే వాళ్ళకి ఇవ్వాలి. గతంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలు ఇచ్చుకున్నది, ఇప్పుడున్న టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ కార్యకర్తలు ఇస్తుంది. సామాన్య ప్రజలకు ఎవరు ఏమి ఇవ్వట్లేదు. ఆ డబుల్ బెడ్రూమ్ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోటే నడుస్తున్నాయి. ఇవన్నీ రకరకాలుగా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తుంది కాబట్టి ఇవన్నీ గ్రామ స్థాయిలో పోవాలి కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ దాని మీద రాబోయే రోజుల్లో తీవ్రంగా వాళ్ళని ఖండిస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో హామీలు సాధ్యమయ్యే వరకు బీజేపీ వాళ్ళను పోరాడుతుంటుంది. ఒకవేళ వాళ్ళతో సాధ్యం కాకపోతే వాళ్ళ కుర్చీ దించే వరకు కూడా బీజేపీ పోరాడుతుంటుంది.
ఇప్పుడు గ్రామాల్లో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. బీజేపీ పార్టీ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తలేదు, కానీ ప్రజల వినికిడి చర్చించుకుంటాము.
ప్రజలు చర్చిస్తున్నారా? ప్రజలకు వచ్చే ప్రతి ఒక్క స్కీమ్ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది కదా, ప్రజలందరికీ పోతుందనే మేము సాయం ఉంటున్నాం.
ఇలా
కానీ సమస్య వచ్చిందని మాకు డబుల్ బెడ్రూమ్ సమస్య వస్తుంది. ఇక్కడున్న ప్రభుత్వాలు వాటిని ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి బీజేపీ ఖచ్చితంగా వాటిని పోరాడుతుంది. పోరాడపోవడం ఎక్కడుంది?
ఇప్పుడు తొర్రూరులో అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు పేద ప్రజలకు మెయిన్గా డబుల్ బెడ్రూమ్ కోసం పోరాడుతాం ప్రజలు.
అవును,
వాటి మీద బీజేపీ ఎలాంటి కార్యాచరణ చేస్తలేదు.
మేము గతంలో ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. చాలా కంప్లైంట్లు మా దగ్గరకు వస్తున్నాయి. అర్హులకు ఇవ్వట్లేదు, పేరు ఉన్నా కూడా తర్వాత వాళ్ళు వాళ్ళ సొంత వాళ్ళ కోసం ఇచ్చుకుంటున్న సంగతి తెలిసింది. దాన్ని మేము ఖచ్చితంగా పోరాడుతున్నాం, పోరాడతాం. అట్లా అలాంటిది ఎక్కడ భారతీయ జనతా పార్టీ రాజీ చెందే పరిస్థితి లేదు. ఏదైతే వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు చేయాలి. డబల్ బెడ్రూమ్లలో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా పోరాడుతున్నాం.
మీరు కేవలం మాటల వరకే అంటున్నారు, కానీ ప్రజాక్షేత్రంలో మీరు పోరాటం లేదు కదా.
లేదండి, పోరాడాలంటే ఆల్రెడీ గత
ఆరు గ్యారెంటీల మీద ఇంతవరకు మీ ప్రజాక్షేత్రం ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఆరు గ్యారెంటీల మీద అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు.
ఎమ్మెల్యేలు మాట గ్రామస్థాయిలో మీరు ప్రజలకు అవేర్నెస్ చేస్తారు కదా.
గ్రామ స్థాయిలో రా రాబోయే రోజులలో ఖచ్చితంగా దాని మీద ఒక కార్యాచరణ చేస్తున్నాం, డెఫినెట్గా చేస్తాం, అట్లేం లేదు.
ఓకే.